డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి గ్రామంలో స్వయంభూగా వేంచేసిన శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో లక్ష కలశముల పూజ ఘనంగా ప్రారంభమైంది. మాఘమాసం సందర్భంగా నేటి నుంచి సరస్వతి కల్ప సప్తనది జలాభిషేకం, లక్ష కలముల పూజ కార్యక్రమం 3 రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ పూజల్లో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని పూజలు నిర్వహిస్తారు.
త్వా గణపతి కుంభవామహే కవిం కవీనామపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభిస్తే రసాదనం. గణపతి ఆశీర్వచన సిద్ధిరస్తు. అయ్యా, యావన్ మంది భక్తులకి కూడా ఆది గణపతి అయినవిల్లి గణపతి వారి యొక్క ఆశీస్సులతో మాఘ శుద్ధ చవితి ఆదివారం ఈవేళ స్వామివారికి ఉదయాన్నే గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్యంతో మొదలయ్యి గణపతి కల్పంతో మొదలయ్యి మహన్యాసం పూర్తయిందండి. తర్వాత స్వామివారికి సప్త నదీ జలముల అభిషేకం జరిగిందండి ఇప్పుడే. తర్వాత స్వామివారికి లక్ష దూర్వార్చన, తర్వాత సాయంకాలము లక్ష్మీ గణపతి హోమము, తర్వాత నీరాజన మంత్రపుష్పాలతో వేళ ముగుస్తుందండి. రేపు సరస్వతీ కల్పము అంటే ఈ సరస్వతీ కల్పం రోజున స్వామివారికి 1,00,000 కలములు స్వామివారి చెంత ఉంచి ఆ కలములు విద్యార్థిని విద్యార్థులకు పంచిపెడుతూ ఉంటారండి. ఇవి తీసుకోవడం వల్ల ఏమిటయ్యా అంటే కనుక విద్యార్థులకి మనోధైర్యం పెరిగి పరీక్ష ఉత్తీర్ణత శాతం పెరుగుతుందండి. దీనికి ఒక చిన్న కథ కూడా ఉంది. అంటే వ్యాస భగవానుడు వినాయకుని చేత కథ రాయించారు. దాన్ని మూలంగా తీసుకుని ఈ స్వామివారి చెంత ఆ కలములు ఉంచి విద్యార్థిని విద్యలు పెంచబెడుతూ ఉంటామండి. అలాగే మంగళవారం నాడు స్వామివారికి ఉదయాన్నే సూర్య నమస్కారాలతో ప్రారంభమయ్యి పూర్ణాహుతితోటి ఈ కార్యక్రమం సమూలంగా పూర్తవుతుందండి. తర్వాత ఈ కలములన్నీ కూడా విద్యార్థిని విద్యార్థులకు పంచిపెడుతూ ఉంటారండి. యవన్ భక్తులు కూడా వచ్చి ఈ కలములు స్వీకరించి వారి యొక్క కుమారులు కానీ కుమార్తెలు కానీ ఎవరైనా ఉంటే పరీక్ష ఉత్తీర్ణ శాతం పెంచేలాగా చేసుకోవాల్సిన కోరుతూ సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.